కులాల మధ్య చిచ్చు పెట్టే లక్షణం ఏదైనా ఉంటే ఆయనకు వాళ్ళ దత్త తండ్రికి వాళ్ళకుంది ఉంది కాబట్టే కదా ఏజెంట్ కింద తెచ్చిపెట్టుకున్నాడు. లేకపోతే పవన్ కళ్యాణ్ నుంచి ఏం ఆశించి పెట్టుకున్నాడు ఈయన? కులాల గురించి కులాలకు అతీతంగా ఆలోచించేవాడు, కులాలకు అతీతంగా వ్యవహరించేవాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని కులాల వారు హక్కును చేర్చుకుంటున్నారు. కులం కార్డుతోనే బయటపడాలనుకుంటున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆయన తీసుకొచ్చాడు. అది పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. ఆయన అంటున్నవన్నీ ఆ స్క్రిప్ట్ ఏదైతే చంద్రబాబు రాయించినాడో దాన్ని తను ఎత్తుతున్నాడు తప్ప అందులో నిజం లేదని ఆయనకు తెలుసు, ప్రజలకు తెలుసు.
సార్, తుని ఘటన sir, Tuni ఘటనకి కారణం వైసీపీనే అంటే
Sir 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 సిఎస్తో CS సిఎస్తో పాటు
ఏమండి
వైసీపీ ఆధ్వర్యంలో తుని ఘటన జరిగిందనేది పవన్ కళ్యాణ్ కామెంట్ చేశారు రెండు వేల పదిహేడులో జరిగింది.
సిఎస్ సార్
అవునా? అక్కడ బుక్ అయిన కేసులు బుక్ అయినంత ఎవరు ఎవరి మీద ఆ రోజు కేసులు కేసులు పెట్టింది ఆయన దత్త తండ్రి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. ఇంకా డౌట్లు ఏమన్నా ఉంటే ఆయన సహోదరుడు చిరంజీవి గారిని అడిగితే ఆయన చెప్తాడు. ఆ రోజు చిరంజీవి గారు వస్తూ సానుభూతి చూపింది,
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
సంఘీభావం ప్రకటించింది. ముద్రగడ పద్మనాభ గారికి ప్రకటించి రాబోతే ఇదే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆపాడు. అది మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు జయించారా, కడప జిల్లా వాళ్ళు జయించారా, ఇంకో జిల్లా వాళ్ళు జయించారా, లేదా కాపులే ఉన్నారా, ఇవన్నీ కూడా చిరంజీవి గారిని అడిగితే ఆయనకు పవన్ కళ్యాణ్కి తెలుస్తాయి. నేనైతే అదే సలహా ఇస్తున్నా. లేదు కేసులు కాపుల మీద అక్కడి కాపుల మీద పెట్టినారు కదా, వాళ్ళంతా ఎంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో చంద్రబాబుకు తెలుసు, తన దత్త తండ్రి ఆయన అడిగి తెలుసుకోవచ్చు. దానికి పబ్లిక్ వచ్చి మీడియా ద్వారా మాకు సవాలు విసరాల్సిన లేదంటే మమ్మల్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందని నేను అనుకున్నాను.
సార్ సిఎస్తో పాటు కొంతమంది అధికారుల తీరుపై చంద్రబాబు మండిపడుతూ ఉన్నారు. మేనిఫెస్టో రిలీజ్ అప్పుడు సీఎంఓ అధికారి ధనంజయ రెడ్డి అక్కడ ఏం పని, నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు, సస్పెండ్ చేయాలని చంద్రబాబు డిమాండ్ చేస్తున్నారు.
ఆయన బొంద అసలు చూస్తే నవ్వు వచ్చింది. ఏదో ఇంతకుముందు అన్నారు కదా, దున్నపోతు ఈనిందంటే కట్టేయమన్నట్టున్నారు, ఎద్దు ఈనిందంటే కట్టేయమని అట్లున్నట్టుంది. సీఎం గారు ఆ రోజు పిలిచింది ధనంజయ రెడ్డి అడ్వైజర్. అదేం చంద్రబాబు లాగా ఎత్తిపోయిన కేసు కాదు. ఇక్కడ ధనంజయ రెడ్లు ధనంజయ పేర్లు ఉండేవాళ్ళు స్టేట్లో చాలామంది ఉన్నారు. చంద్రబాబు పేరు అయితే నాకు తెలిసి ఎవరికి పెట్టింటారు అనుకుంటారు, ఎవరికి ఉండకూడదనే ఒక్కడికే ఉండాలని వాళ్ళ నాయన ఇతను ఒక్కడికే పెట్టినట్టున్నాడు. అది కనపడదు ఆ పేరు. కానీ ధనంజయ రెడ్డి అనేది కామన్ నేమ్. తిక్కరా కాకపోతే వాళ్ళందరూ ఆ రోజు మరుసటి రోజు పోయి ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ కూడా ఇచ్చారు, ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. నవ్వు వచ్చింది నాకు అది చూసి. ధనంజయ రెడ్డి అడ్వైజర్ ఉన్నాడు సీఎం గారికి, ఆయన పేరు ప్రస్తావించాడు. అండ్ వీళ్ళు దాన్ని పాపులర్ చేస్తున్నారు, వీళ్ళు దాన్ని తీసుకొచ్చేసి ఎలక్షన్ కమిషన్ దాన్ని ఒక జోక్ చేసినారు.
సార్, ఈ ల్యాండ్ టైటిలింగ్ డీడ్స్ వల్ల ప్రజల ఆస్తులు ఆ, నష్టం కలుగుతుందని కూడా పవన్ కళ్యాణ్ అంటున్నారు.
నష్టం జరుగుతుంది కాదు, ఎంతవరకు పోయినా అంటే అతను ఇది మొత్తం జగన్ మద్దతుదారులు కూడా చెప్తున్నా, రేపు మీవి కూడా మార్టిగేజ్ చేస్తాడు, అమ్మేసుకుంటాడు, జాగ్రత్త తను వచ్చేస్తే అని అన్నాడు. అది నాకు అంటే వీళ్ళు ఏ లెవెల్కి పోతున్నారు, ఇవి కాదు ఐవీఆర్ఎస్లు, ఈ స్టేట్మెంట్లు అసలు ఎక్కడికి పోతున్నారు, జనాన్ని భయపెట్టడము వాళ్ళది అసలు ఊహకందట్లా. అంటే వీళ్ళ విష ప్రచారం ఎక్కడికి పోతుందంటే, అంటే బహుశా వీళ్ళు ఎప్పుడూ అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదనుకున్నారు. అధికారంలోకి రాగాలనుకున్న ఆశ ఉండేవాడు ఎవడు ఉన్న ప్రభుత్వాన్ని, ప్రభుత్వ వ్యవస్థను హేళన చేస్తున్నా దాని మీద విలువ, దాని విలువను తగ్గించేట్టు ఎవడు బిహేవ్ చేయడు. ఆ ప్రభుత్వం మీద, ప్రభుత్వ వ్యవస్థ మీద విశ్వాసం లేనివాడు, దాంతో పని లేనివాడే ఇంత అడ్డగోలుగా అరాచకంగా మాట్లాడతాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నిన్న చంద్రబాబు నాయుడు గారు మొన్న ఉన్నాడు, ఇంకొకరు ఇంకో రాష్ట్రంలో ఇంకొకరు ఉంటారు, అడ్మినిస్ట్రేషన్లో ఎవరు పొలిటికల్ వీళ్ళు వచ్చినా ఫైనల్గా ప్రభుత్వం అనేది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ కొన్ని గైడ్ లైన్స్, కొన్ని బిజినెస్ రూల్స్, గైడ్ లైన్స్ ప్రకారం నడుస్తుంది. రూల్ ఆఫ్ లా ఉంటుంది. అంటే రూల్ ఆఫ్ లా లేదనే వాళ్ళ ఉద్దేశం. Is it possible నిజంగా ఎవరైనా ఒక ముఖ్యమంత్రి భూములన్నీ తీసుకొని అమ్మేసుకోవడము, మార్టిగేజ్ చేసుకోవడము చేయగలడా? లేదని వాళ్ళకి తెలియ కుదరదని వాళ్ళకి తెలియదా?